ఈరోజు వాక్య సందేశం somebody touched heaven for me అనగా పరలోకాన్ని నీ నిమిత్తమై నా నిమిత్తమై ఎవరో ఒకరు తాకాలి. అంటే ఒక విషయం గ్రహించారా? ఈ రోజున నీ కుటుంబంలో నీ జీవితంలో దుష్టుడు జయము తీసుకోకుండా ఉండాలి అంటే కుటుంబాల్లో విజ్ఞాపన ప్రార్థన ఎంత అవసరతో ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఒక వ్యక్తి గురించి జార్జ్ ముల్లర్ అని దైవజనుడు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఎంత ఓపిక, ఎంత సహనం, ఎంత నమ్మకం, ఎంత నిరీక్షణ. అందుకనే మనం అనుకోవాలి, don't give up, don't ever give up. ఎప్పుడూ మనం అడిగే దాని విషయంలో వదిలిపెట్టకూడదు, పొందుకునే అంతవరకు వదలకూడదు. ప్రార్థన ద్వారా పోరాడుతూ ఉంటే జయం మందే కాబోతుంది. ఏదో ఒక రోజున, ఏదో ఒక రోజున విజయం మందే కాబోతుంది. అందువల్లనే ఒక దైవజనుడు అన్నాడు, జే బ్యాక్స్టర్ అనేటువంటి ఒక దైవజనుడు అన్నాడు, మనుషులు మన విన్నపాలను, మన ప్రసంగాలను, మన మంచి మాటలను తిరస్కరించగలరేమో కానీ మన ప్రార్థనలను ఎదుర్కొనుటలో అట్టి వారు కేవలము నిస్సహాయులుగా ఉన్నారు. మనుషులు మన యొక్క విన్నపాలని, మన ప్రసంగాలను, మన మంచి మాటల్ని వద్దు అని తిరస్కరిస్తారేమో కానీ మన ప్రార్థనలను తిరస్కరించే శక్తి వారికి లేదు. ఆ విషయంలో వారందరూ నిస్సహాయులు. నీ శత్రువులు నీ పైన ఎన్ని కుయుక్తులైనా పొందవచ్చు. నీ ఇంటికి వచ్చే మంచి సంబంధాన్ని రానివ్వకుండా చేయొచ్చు. నీ కుటుంబంలో వచ్చే మంచి ఉద్యోగం నీకు రాకుండా లంచం ఇచ్చి వేరే వాళ్ళు తీసుకోవచ్చు. నీకు రావాల్సినటువంటి స్థానం వేరే వాళ్ళు లాక్కోవచ్చు. నీకున్నటువంటి రిప్యుటేషన్ వాడు పాడు చేయొచ్చు. నీ మంచి సాక్ష్యాన్ని, నీ బిడ్డల గురించి, నీ కుటుంబం గురించి చెడ్డ మాటలు పలుకుతూ నీ హృదయాన్ని వారు గాయపరుస్తూ ఉండొచ్చు. ఎక్కడికి వెళ్ళినా నీ గురించి చెడ్డ విత్తనాలు వారు వేస్తూ ఉండొచ్చు. వారు ఎన్నైనా చేసుకొని వాళ్ళకి సాధ్యమైనంత వరకు నీ జీవితంలో నీ కుటుంబానికి అడ్డుబండ్లయ్యాలని ఎన్ని రకాలుగైనా వారు ప్రయత్నం చేయొచ్చు. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో, ఏది ప్రారంభించావో దానికి అడ్డుబండేసి నీకు ఎదురుగానే పందెముగా వారు వేరేది ప్రారంభించి నీకు నష్టాన్ని కలుగజేయవచ్చు. ఒక సహోదరుడు ఒక బడ్డీ షాప్ పెట్టుకున్నాడు, టీ షాప్. ఒక ఆయనకి పది టీ షాపులు ఉన్నాయి. పది టీ షాపులు ఉన్నా సరే మరలా వచ్చి ఈ టీ షాప్ ఎక్కడుంటే దాన్ని పక్కనే పెట్టాడండి. ఎదురుగా పెట్టలేదు, కొంచెం దూరంగా పెట్టలేదు, పక్క వీధిలో కూడా పెట్టలేదు. అప్పుడు ఇతను అడిగాడంట, అయ్యా నేను ఫస్ట్ టైం టీ షాప్ పెట్టుకున్నా, నీకు ఆల్రెడీ పది టీ షాపులు ఉన్నాయి, నువ్వు బాగా ధనాన్ని గడించావు, అనుభవం పెరిగింది, కొంచెం దూరంగా పెట్టుకోవచ్చు కదా అంటే, నిన్ను పాడు చేయడానికి ఇక్కడ టీ షాప్ పెట్టా అన్నాడంట. నువ్వు టీ షాప్ ఎత్తేసుకొని పోవటానికి నేను ఇక్కడ టీ కొట్టు పెట్టా అన్నాడు. ఎందుకు నా మీద నీకు అంత కోపం అంటే, మా అబ్బాయి కన్నా మీ అబ్బాయికి ఎప్పుడు ఎక్కువ మార్కులు వస్తుంటాయి, సహాయం చేయరని నువ్వు ఎలా చదువుతున్నారు, ఇంత మంచి మార్కులు ఎలా వస్తున్నాయంటే మీ అబ్బాయి ఎప్పుడు మా అబ్బాయికి హెల్ప్ చేయడు, ఆ కోపం నాకు ఎప్పటి నుంచో ఉంది, అందువల్లనే నీకెప్పుడు నేను అడ్డుపుల్ల వేస్తాను అని చెప్పి డైరెక్ట్గా అన్నాడంట. ఇతనికి చాలా భయం వేసింది. అయ్యయ్యో, పిల్లల విషయంలో ఇంత కోపం పెట్టుకొని నా దాకా వచ్చాడు, ఈ రోజున ఈ విధంగా చేసినప్పుడు రేపు నా కొడుకు కూడా ఏ అపాయమైనా చేయొచ్చు. ఎందుకంటే అతని హృదయం అంతా కక్షతో నింపబడి ఉంది. కక్ష ద్వేషం ఉన్నవారు ఇతరులకి తప్పకుండా కీడనేది చేస్తారు, చేసి తీరుతారు. ప్రేమ అన్ని అపరాధాలని క్షమిస్తుంది, మరి అపకారాన్ని మనసులో పెట్టుకోదు దేవుని ప్రేమ. అయితే కక్ష ఎప్పుడు ఇతరులకి కీడు చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చాలా దుఃఖపడిపోయి మంచం పట్టాడంటే ఆయన మనోదుఖంతో. వాళ్ళ భార్య ప్రార్థనా పరురాలు, ఎందుకంటే ఇలా మీరు ఇలా దిగులుతో ఉన్నారు, రెండు రోజులు కాలేదు టీ షాప్ పెట్టి టీ షాప్ మూసేశారు, ఇలా మనోదుఖంతో మంచం పెట్టారు, అసలు ఏం జరిగిందంటే ఆ భార్య కూడా బాధపడుతుందేమో అని చెప్పలేదంట. ఆయన చెప్పి అన్నాడంట, నువ్వు కూడా నాలాగనే మంచం పడతావేమోనని నేను నీకు చెప్పలేదంటే ఆవిడ అన్నదంట, మన టీ షాప్ను ఆఫ్ చేయగలడేమో కానీ, మన అభివృద్ధిని ఆఫ్ చేయగలడో కానీ నా ప్రార్థన ఎవరు ఆఫ్ చేయలేరు. నా ప్రార్థన దేవుని సన్నిధికి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఆవిడ మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించిన తర్వాత వారి పన్నాగములన్నీ కూడా పారకుండా దేవుడు సహాయం చేశాడు. ఆ బడ్డీ షాపు అక్కడ నుంచి వాళ్ళు ఎందుకు తీసేశారో తెలియదు కానీ మొత్తం మీద వాళ్ళు అక్కడ నుంచి తీసివేశారు. అక్కడ స్కూల్లో ఆ శత్రువుల అబ్బాయి ఎందుకు మానేశాడో తెలియదు కానీ మొత్తం మీద మానేసి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. వీళ్ళ ఆటంకాలన్నీ తొలగిపోయాయి. అందుకనే పట్టుదల కలిగి జవాబు వచ్చేంత వరకు ప్రార్థనలో పోరాడుతూనే ఉండాలి. దేన్నైనా ఆటంకపరచగలదేమో కానీ ఈ లోకం నీ ప్రార్థనని ఆటంకపరిచే శక్తి దుష్టుడైన సాతానుకు కానీ మనిషికి కానీ దేనికి లేదు. దైవజనమ ఎవ్వరికీ లేదు. అబ్రహాము లోతుపక్షంగా ప్రార్థన చేసినప్పుడు అగ్ని గంధకాల యొక్క శక్తి నుంచి ఆ ప్రార్థన కాపాడగలిగింది, ఆ వినాశనము నుండి కాపాడగలిగింది. ఆ సొదొమ గొమొర్రా బూడిదయ్యే ఆ స్థితిలోంచి కుటుంబం బూడిద అయిపోకుండా ఈ కుటుంబాన్ని కాపాడిన శక్తి అబ్రహాములో ఉన్నటువంటి విజ్ఞాపన ప్రార్థనా శక్తి. అందువలన దైవజనమా, నువ్వు పరలోకాన్ని మరి నీ ప్రార్థనా శక్తితో ఈ సంవత్సరము స్పర్శించాలి. హల్లెలూయా. యేసు పాదాలను నువ్వు స్పర్శించాలి. ఆయన పాదములు ముట్టిన, ఆయన వస్త్రమును ముట్టినటువంటి ఆ స్త్రీలో ఉన్న రోగం ఎలా తొలగిపోయిందో అలానే నువ్వు దేవుణ్ణి స్పర్శించి నీ ప్రార్థన పెంపారు చేసుకుంటే నీ రోగాలు పోవటం, నీ కష్టాలు పోవటం, నీ ఇబ్బందులు పోవటం, నీ ఇక్కట్లు పోవటం, ఆ శ్రమలన్నీ తొలగిపోవటం, నీ జీవితం నీ కుటుంబం పైకి రావటం నువ్వు చూడగలుగుతావు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక్కసారి మన హృదయాలు దేవుని కోసం తెరవగలిగితే దేవుడు ఎంత ఆశపడుతున్నాడో తన బిడ్డల్లోకి దిగొచ్చి ప్రార్థనలు విజ్ఞాపనలు మన ద్వారా జరిగించి దేశాన్ని, ప్రపంచాన్ని, ప్రజల్ని ఉజ్జీవింప చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు. నేను అటువంటి వ్యక్తిగా ఉంటానన్న వారు దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. నా సమయం నీకు ఇస్తాను ప్రభు అన్న వారిలో దేవుడు తన ఆత్మను కృమ్మరిస్తున్నాడు. దైవజనమ, ఆశీర్వాదాలు కుమ్మరిస్తున్నాడు. ఆయన భారం, ఆయన దర్శనం అన్నీ కూడా వారికి ఇచ్చి వారిని వాడుకుంటానంటున్నాడు. అందరూ తమ సొంత పనులు చేసుకునేవారే, అందరూ ఈ జీవన వ్యాపారాలు చిక్కబడిన వారే. యెహోవా కార్యాలు చేసేవారు ఏవి? నా కార్యముల కొరకు ఆశ కలిగిన వారు ఏరి? ఎవరికి వారే సొంత ఇచ్చల్లో సొంత కార్యక్రమాలని చూసుకునేవారే కానీ దేవుని కోసం మా ప్రాణాలైనా ఇస్తాం, దేవుని కోసం మా సమయం ఇస్తామనే వారు ఏరి అని దేవుడు లోకమంతా సంచారం చేసి చూస్తూ ఉన్నాడంట. మిమ్మల్ని కూడా ప్రభు చూస్తూ ఉన్నాడు. సమయం ఇచ్చి మీరు నష్టపోయేది లేదు, ప్రార్థన చేసి మీరు పోగొట్టుకునేది ఏమీ లేదు. ఇంకొక మాటలో చెప్పాలంటే ఈ ప్రార్థన మీ జీవితకాలం అంతటికి అవసరమైన బ్లెస్సింగ్స్ మీలో అనుగ్రహిస్తుంది. దేవుని బిడ్డలారా, ఆశీర్వాదాలు మీ జీవితాల్లోనికి దేవాతి దేవుడు కుమ్మరిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఇద్దరు ఏకీభవించి ఏది అడిగినా పరలోకంలో ఉన్న తండ్రి వలన అనుగ్రహించబడుతుంది. ఇలాంటి సభలో ఒక ప్రసంగికుడు ఈ మాట చెప్తూ ఉన్నాడంట, ఇద్దరు ఏకీభవించి ఏది అడిగినా భూమి మీద మరి అది పరలోకంలో ఉన్న తండ్రి వలన అనుగ్రహించబడుతుంది. మీటింగ్ అయిపోయిన వెంటనే ఒక చిన్న బాబు పరిగెత్తుకుని వచ్చాడంట పాస్టర్ గారి దగ్గరికి. పాస్టర్ గారు, ఇద్దరు ఏకీభవిస్తే అద్భుతం అన్నారు కదా, ఒకసారి నా చేయి పట్టుకోండి అన్నాడంట. పాస్టర్ గారికి ఏం అర్థం కాలే. చిన్న బాబు చేయి పట్టుకుంటే, మీరే చెప్పారు కదా వాక్యం, ఇద్దరు ఏకీభవించి ఏది అడిగినా దేవుడిస్తాడని. మా డాడీ మా మమ్మీ గొడవ పెట్టుకున్నారు, డాడీ చాలా రోజులైపోతుంది ఇల్లు వదిలేసి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో తెలియదు, కానీ మా డాడీ తిరిగి రావాలి, ఆయన రక్షణలోకి రావాలి. ఇద్దరు ఏకీభవిస్తే కార్యం జరుగుద్ది అన్నారు కదా పాస్టర్ గారు, మీరు నేను ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దాం అన్నాడంట. పాస్టర్ గారు ఆ బాబు విశ్వాసం చూసి సంతోషపడి అలా ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత ఈ బాబు అన్నాడంట, ఈరోజు ఫస్ట్ డే మీటింగ్ కదా పాస్టర్ గారు, ఫ్రైడేకి మీటింగ్ అయిపోతుంది, అనగా థర్డ్ డే, మూడో రోజు రాత్రికల్లా మా డాడీ వస్తారు కదా అన్నాడంట. పాస్టర్ గారికి కొంచెం కలవరం కలిగింది. అమ్మో ఈ చిన్నోడు ప్రార్థన చేద్దామని నా చేయ పట్టుకొని ఏకీభావం చేశాడు, మరలా ఎప్పుడు రావాలంటే వాళ్ళ డాడీ ఈరోజు first day meeting, third day evening కల్లా వాళ్ళ డాడీ చర్చి బ్యాక్ డోర్ నుంచి వచ్చేయాలంట. రెండో రోజు మరలా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఒక్కరోజే ఉంది పాస్టర్ గారు, ఒకసారి నా చేయి పట్టుకొని ప్రార్థన చేయండి, ఎయిటీన్ నైన్టీన్ ఇద్దరు ఏకీభవించి ఏది అడిగినా ఇస్తారన్నారు కదా, మరి మీరు నేను కలిసి ప్రార్థన చేద్దాం, మా డాడీ చర్చ్ బ్యాక్ డోర్ నుంచి రేపు సాయంత్రం వచ్చేస్తారు. భారంతో ప్రార్థన చేశాడు దైవజనుడు. మూడో రోజు పాస్టర్ గారు కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే ఒక పెద్ద కేక పెట్టాడంట బాబు, మాథ్యూ ఎయిటీన్ నైన్టీన్ జరిగిపోయింది, మా డాడీ బ్యాక్ డోర్ నుంచి వచ్చేస్తున్నారు లోపలికి.
పాస్టర్ గారు కళ్ళు తెరిచి చూస్తే నిజంగానే వాళ్ళ బాబు వాళ్ళ డాడీ. ఇంటికి వెళ్తే చెప్పారంట చర్చికి వెళ్ళారని. ఆయన తెలుసు ఏ చర్చికి వస్తారు. బ్యాక్ డోర్లో నుంచి లోపలికి నడుచుకుంటూ తన భార్య తన కుమారుడు ఎక్కడున్నాడా అని ఎత్తుక్కుంటూ వచ్చాడంట. బాబుని చూడగానే కౌగులించుకొని ముద్దు పెట్టుకొని భార్య దగ్గరికి వెళ్ళి ఆమెను కూడా కౌగులించుకొని ఏడ్చాడంట, నన్ను క్షమించు, నిన్ను పిల్లల్ని దుఃఖపడి ఇంటికి దూరంగా వెళ్ళాను కానీ గూడు విడిచిన పక్షిలాగా నా బతుకైపోయింది, మిమ్మల్ని వదులుకొని వెళ్ళి నేను చాలా నష్టపోయాను, నువ్వు నమ్మిన జీసస్ నేను నమ్ముకుంటానని ఆ రాత్రి దైవజనుడితో ప్రార్థన చేయించుకొని తెల్లారొచ్చి బాప్టిజం పొందాడంట. విశ్వాసంతో ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ఆయన నామంలో ఏదడిగినా ఆ ప్రభు తప్పకుండా అనుగ్రహిస్తాడు దైవజనమ. ఇది మనం నమ్మి తీరాలి. ఆ మాట మన జీవిత అనుభవంలో మనం చూస్తాము అన్నటువంటి గొప్ప విశ్వాసంతో ఆ చిన్న బాలుడు నమ్మినట్లుగా నమ్మి ప్రార్థన చేయాలి. ఈరోజు నీ విశ్వాసం ఏమైనా తక్కువ కార్యాలు చేస్తా అనుకుంటున్నావా? నీ భక్తి నీకు లాభంగా మారదనుకుంటున్నావా? దేవుని బిడ్డ, నువ్వు చేసే భక్తి, నువ్వు చేసే ఉపవాసం, నీ కన్నీరు నీకు మేలుగా మారబోతుంది. ఇల్లు వదిలేసి కుమారుడు వెళ్ళినా, కుమార్తె వెళ్ళినా, భర్త వెళ్ళినా, ఎవరు వెళ్ళినా దేవుడు తరుముకుంటూ తీసుకొస్తాడు. నీ ఇంట్లో కోల్పోయిన ఆ సంతోషం అది ఎక్కడికి వెళ్ళిపోయిందా అని ఎదుగుతున్నావు. నా ఇంట్లో ఉండాల్సిన ఆరోగ్యం ఏమైపోయిందా అంటున్నావు. నా ఇంట్లో ఉండాల్సినటువంటి ఆ సమృద్ధి ఏమైపోయిందా, నా గంప, నా పిండి పిసికే తొట్టి ఏమైపోయిందా, ఆ నూనె లేదేంటి నా సిద్ధిలో అని ఏడుస్తూ ఉన్నావు. కానీ ప్రార్థన మానట్లేదు. నువ్వు పోగొట్టుకున్నవన్నీ నీకు ఇచ్చేస్తానంటున్నాడు యేసు ప్రభువు. సమస్తాన్ని తిరిగి నీకు అనుగ్రహించి నీ జీవితాన్ని ఆస్వాదించి దీవిస్తానంటున్నాడు. మూడవదిగా దైవజనమా, Hezekiah touched heaven for the sufferers in Jerusalem. యెరూషలేములో శ్రమపడే ప్రజల నిమిత్తమై మధ్యవర్తిగా నిలబడి పరలోకంలో ఉన్న దేవుని పాదాలని ప్రార్థన ద్వారా తాకి విజయాన్ని పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. రెండు రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై వచనాలు. అష్షూరు రాజు హిజ్కియా రాజుపైకి యుద్ధానికి వచ్చి ఆ యుద్ధ రంగంలోనికి వెళ్ళడానికి ముందుగా అష్షూరు రాజు ఒక లెటర్ పంపించాడంట. ఏంటా ఉత్తరం అంటే, ఏ దేశంలో ఏ దేవతైనా ఏ దేవుడైనా నా చేతుల్లోంచి తప్పించారా? తప్పించలేదు కదా. అందువలన రాజా, నువ్వు ఎక్కువ ప్రగల్భాలు పలికి యెహోవా జీవము గల దేవుడు ఉన్నాడు, ఆయన రక్షిస్తాడని ప్రజలు మభ్యపెట్టి నువ్వు మోసపోవద్దు. నిన్ను నువ్వుగా వచ్చి రాజీ పడితే బ్రతుకుతావు, లేదంటే కనుక నిన్ను నీ రాజ్యాన్ని నేను జయించి నేను చంపివేస్తానని బెదిరింపు లేఖ రాశాడు. ఆ బెదిరింపు లేఖను దేవుని పాదాల దగ్గర తీసుకెళ్లి ఆయన పాదాల ముందు పెట్టి ప్రార్థన చేశాడు హిజ్కియా. చదువుదాం.
హిజ్కియా దూత చేతిలో నుండి ఆ ఉత్తరమును తీసుకుని చదివి,
హిజ్కియా ఆ దూత చేతిలో నుండి ఆ ఉత్తరమును తీసుకుని చదివి యెహోవా మందిరములోనికి పోయి
యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి
యెహోవా సన్నిధిలో దాన్ని విప్పి పరచి యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను.
యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను. యెహోవా, కెరూబుల మధ్యను నివసించున్న ఇజ్రాయేలు దేవా,
కెరూబుల మధ్య నివసించుచున్న ఇశ్రాయేలీయుల దేవా,
భూమి ఆకాశమును కలుగజేస్తున్న అద్వితీయ దేవా,
భూమి ఆకాశములు కలుగు చేసిన అద్వితీయ దేవా,
నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడివై ఉన్నావు.
నువ్వు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడు అయి ఉన్నావు.
యెహోవా చెవియొగ్గి ఆలకింపుము, యెహోవా కన్నులు తెరిచి దృష్టించుము.
చెవియొగ్గి ఆలకించుము. అవును.
జీవముగల దేవుడు నిన్ను దూషించుటకై సన్హెరీబు పంపిన వారిని మాటలను చెవిని పెట్టుము. యెహోవా మా దేవా, లోకమందున్న సమస్త జనులు నీవే నిజముగా అద్వితీయ దేవుడవైన యెహోవాని తెలుసుకున్నట్లుగా అతని చేతుల నుండి మమ్మల్ని రక్షింపుము.
అవును.
అంతటా ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు ఈ వర్తమానం పంపెను. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, అస్సూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను.
అవును. ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. ఇక్కడ దేవుడు అంటున్నాడు ఆ యొక్క శత్రు రాజుతో,
నీవు కూర్చునుటయు బయలు వెలుటయు లోపలికి వచ్చుటయు నా మీద వేయు రంకెలను నాకు తెలిసి ఉన్నవి.
బయలు వెళ్ళుటయు లోపలికి వచ్చుటయు నా మీద వేయి రంకెలను నాకు తెలిసే ఉన్నవి.
నా మీద నీవు వేయు రంకెలను
నా మీద నువ్వు వేయి రంకెలను, నీవు చేసిన కలహమును నా చెవుల్లో జొచ్చెను గనుక నా గాలముతో నీ ముక్కుకు తగిలించి
నువ్వు చేసిన కలహమును నా చెవులలో జొచ్చెను. గనుక నా గాలమును నీ ముక్కుకు తగిలించెదను, నా కళ్ళెము నీ నోటిలో పెట్టి నిన్ను మళ్ళించెదను
నా కళ్ళెము నీ నోట్లో పెట్టి నిన్ను మళ్ళించెదను. నువ్వు వచ్చిన మార్గమునే నేను నిన్ను మళ్ళించెదను.
మళ్ళించెదను.
ఎంత అద్భుతమైన మాటలు జీవంగల దేవుడు పలికాడండి. ముక్కు గాలం వేస్తా, కళ్ళెం పెడతాను, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి నేను గుర్రాన్ని మళ్ళించినట్లుగా, ఒక ఎద్దును మళ్ళించినట్లుగా నేను మరలా మళ్ళించేస్తాను. నువ్వు నా మీద వేసే రంకెలు నాకు తెలియదా? నువ్వు నా మీద చేసే అల్లరి నాకు తెలియదా? ఇంత ప్రతిస్పందన దేవుడు చేయటానికి, దేవుడే యుద్ధం చేయటానికి దిగి రావటానికి ఇక్కడ నథింగ్. హిజ్కియా చేసింది ఏమీ లేదు. యెరికో గోడలు పడగొట్టడానికి ఇజ్రాయేలీలు చేసింది ఏమీ లేదు. అనగా ఏ యుద్ధము వాళ్ళ చేతులతో చేయలేదు. ఇక్కడ ఒక్క మాటలో చెప్పాలంటే యుద్ధం మొత్తం దేవుందే. దేవుని స్తోత్రం. హిజ్కియా యుద్ధం ఏమీ చేయలేదు, కానీ ప్రార్థన చేశాడు. ఒక శత్రువు వలన వచ్చిన పోరాటమైనా, ఒక కష్టమైనా, నీ మీద ఎవరైనా తప్పుడుగా కేసు మోపినా నువ్వు పరిగెత్తకూడదు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి, వాళ్ళని ఆశ్రయిద్దాం వీళ్ళని ఆశ్రయిద్దాం అని పరిగెత్తడం కాదు. మొదటగా ఎవరిని ఆశ్రయించడం నేర్చుకోవాలి? దేవుని. సౌలు దేవుని చేత అభిషేకించబడ్డాడు. గాడిదలు కాసుకునేవాడు దేశాన్ని రాజ్యాన్ని పరిపాలన చేసేంత సామర్థ్యాన్ని జ్ఞానాన్ని దేవుడిచ్చాడు. ఇచ్చిన తర్వాత కళ్ళు మూసుకుపోయి కర్ణపిశాచులను ఆశ్రయించాడు. ఎవరిని ఆశ్రయించాలి? జీవముగల దేవుని. కానీ ఎవరి దగ్గరికి వెళ్ళాడు? కర్ణపిశాచుల దగ్గరికి వెళ్ళి భ్రష్టత్వంలోకి వెళ్ళి అతను కూడా మరి చంపబడ్డాడు. దైవజనమ, ఇక్కడ దేవుణ్ణి ఆశ్రయించడం ఎంత ప్రాముఖ్యమైందో అబ్రహాముకి తెలుసు, మోషేకి తెలుసు, హిజ్కియాకి తెలుసు. వారికి కలిగిన ఇబ్బందులు వారు మొదటి స్థానం దేవునికి ఇచ్చారు. హిజ్కియా కూడా తనకి యుద్ధం చేయటం తెలిసినా, యుద్ధ నైపుణ్యత ఎరిగిన వాడైనా, మానవ పద్ధతిలో వెళ్ళి యుద్ధం చేయాలని ఎరిగి ఉన్నప్పటికీ మొదటిగా ఎవరిని ఆశ్రయించాడు? దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఒకవేళ దేవుడు కొన్ని సందర్భాల్లో గిద్యోను లాంటి వాళ్ళని మనుషులను తీసుకెళ్ళు, నేను నీతో వస్తాను యుద్ధం చేస్తానన్నాడు. కొన్ని సందర్భాల్లో అసలు మీరు ఊరకుండండి, నేనే వెళ్ళి కార్యం జరిగిస్తానన్నాడు. ఇక్కడ హిజ్కియా కాలంలో జరిగింది మాత్రం నువ్వు ఇక్కడే ఉండు ప్రార్థన చేస్తూ. ఇక్కడ ఇంత ఇదిగా దేవుడు రెస్పాండ్ అవటానికి కారణం హిజ్కియా అనే రాజు మోకాళ్ళు వంచి దేవాలయంలో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఫలమే విజయము. ఈరోజు నువ్వు ఒక్కదానివైనా నువ్వు చేసే ప్రార్థన ద్వారా నీ ఇంటిల్లపాది విజయాలు పొందబోతున్నారు యేసునామములో. నువ్వు కన్నీటితో నీ ఇంటి వారి కొరకు రోధించడం ద్వారా నీ ఇంటిల్ల పాదిని దేవుడు దీవించి వర్ధిల్లింప చేయబోతున్నాడు. మేలులతోనూ మహోపకారములతోనూ దేవాతి దేవుడు నిన్ను తృప్తిపరచబోతూ ఉన్నాడు. బ్రిటిష్ యువరాణి దగ్గరికి వాల్టేర్ అనేటువంటి ఒక సైనికుడు వెళ్ళాడంట. వెళ్ళి ఆమె దగ్గర ఏదో ఒక విన్నపాన్ని విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రిటిష్ యువరాణి లేచి నిలబడి, వాల్టేర్, ఇలా బెగ్గింగ్ చేయటం, ఇలా అడుక్కోవటం నువ్వు ఎప్పుడు మానేస్తావు అని ఆవిడ అడిగినప్పుడు ఆయన అన్నాడంట, ఈ దేశాన్ని ఏలుబడి చేస్తున్న రాణి ఎప్పుడైతే నా విన్నపం విని నా విన్నపాన్ని అనుగ్రహిస్తుందో అప్పుడే నేను అడగటం మానతాను. అలానే ఎప్పటి వరకు మేము ప్రార్థన చేయాలంటే మీరు అడిగినవన్నీ పొందేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉండండి. ఏమన్నాడు యేసయ్య? మీరు అడిగినవన్నీ పొందేంత వరకు. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? మేము ప్రార్థన చేస్తా ఉన్నారు. దేవుని బిడ్డ, పరలోకంలో ఉన్న దేవుని పాదాలని స్పర్శించే శక్తిని ప్రార్థనలో ఉన్నది. నమ్మి ప్రార్థించే హృదయం నీకుంటే చాలు, నీ మీదున్న కాడి విరగొట్టబడుతుంది, నీ ముందున్న సంకెళ్ళు బద్దలైపోతాయి. నీ ప్రార్థనా శక్తి ద్వారా వాటిని జయించగలుగుతావు. అయ్యా, పరలోకాల్లో ఉన్న నీ పాదాలని నేను స్పర్శిస్తున్నాను నా ప్రార్థన ద్వారా. ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ అనేది దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. నిన్ను పట్టి పీడిస్తున్న అప్పు బాధలు, ఇబ్బందులు, కష్టాలని అధిగమించే శక్తి నీకు కలుగుతుంది. నీ ఫైల్ ఎక్కడ ఆగిపోయిందో అది కదులుతుంది దేవుని బిడ్డ. నీ కార్యం ఎక్కడ ఆగిపోయిందో అది మరలా తిరిగి ప్రారంభమవుతుంది. ఏదైతే అపజయమన్నావో అక్కడ నుంచి జీవాన్ని, ఆ చేదులోంచి మధురాన్ని దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. మోడు బారిన జీవితాలు మరలా చిగురిస్తానంటున్నాడు. ఇచ్చట నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా నీ కొరకు ఏడు ద్వారాలు దేవుడు తెరుస్తూ ఉన్నాడు. కార్యాలు జరుగుతూ ఉన్నాయి. నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా నీ శరీరంలో ఉన్న రోగ బలహీనతలు తొలగిపోతూ ఉన్నాయి. నీలో ఉన్న వ్యాధి ముదిరిపోయింది అనుకుంటున్నావు, అది పూర్తిగా నార్మల్ కండిషన్కి వచ్చేస్తుంది యేసునామములో. నీలో ఉన్న కలవరాలు, ఆందోళన, నిద్రలేమి అన్నీ తొలగిపోతున్నాయి. నీలో ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నీ తొలగిపోతున్నాయి. నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా మహిమగల కార్యాలు జరుగుతున్నాయి, ఆశీర్వాదకరమైన కార్యాలు జరుగుతున్నాయి, ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగుతున్నాయి. నీ మహోపకారములతో, మేలైన కార్యములతో నీ ప్రజలు దర్శించండి నాయన. విజ్ఞాపనలు మొరలు ఆలకించువాడా, హిజ్కియాతో నువ్వు సెలవించి ఉన్నావు, నీ ప్రార్థనలు నేను ఆలకించి ఉన్నాను అని. మా మొరలు ఆలకించే దేవా, సర్వ శరీరులకు ప్రభువు దేవుడు నీవే కదా నాయన.
మా మొరలు ఆలకించి, మా ప్రార్థనలు ఆలకించి మాకు జవాబిచ్చే గొప్ప దేవామయ స్తోత్రమయ్యా. ఈ ప్రాంగణంలో వారు విజ్ఞాపనలు చేయుచుండగా, మొర్ర పెట్టుచుండగా, అయా వేడుకొనుచుండగా, నీ సహాయము కోసం ఎదురు చూస్తూ ఉండగా, నిరీక్షణతో ముందుకు వెళ్ళుచుండగా, నిశ్చయముగా నీ మేలుతో వారి ప్రాణాలు తృప్తిపరచండి నాయన. నేను నమ్మిన వారికి నువ్వే మేలు చేయక మానవు కదా ప్రభువా. నీ మహోపకారములు వారు చూడాలి నాయన. నీ ఆశీర్వాద హస్తం వారితో నడవట వారు చూడాలి నాయన. దివ్యకరమైన కార్యములతో వారి హృదయం సంతోషించాలి నాయన. బలమైన కార్యములు, శూర కార్యములు, శక్తివంతమైన కార్యములు నీ ప్రియుల కుటుంబాల్లో, జీవితాల్లో జరిగించండి. కృంగి కృషించిపోయిన వారిని నీ వాక్కుల ద్వారా బలపరచు, లేవనెత్తండి. ఆత్మీయ జీవితంలో బలహీనంగా ఉన్న వారిని బలపరచండి నాయన. శారీరక జీవితాల్లో కోపము, ద్వేషము, అసూయ, ఈర్ష్య, పాపక్రియలు జయించలేకపోతున్న వారికి విడుదల దయచేయండి నాయన. శరీర పోరాటాల నుంచి, శరీర స్వభావముల నుంచి విముక్తులు చేయండి నాయన. ఎక్కడ అవకాశాలు లేవో అక్కడ వారికి అవకాశాలు కల్పించండి నాయన. ఎక్కడ వారికి ద్వారాలు మూయబడ్డాయో ఆ ద్వారాలు తెరవండి నాయన. ఏ గోతిలో వారు పడిపోయినా ఆ గోతిలోంచి వారిని లేవనెత్తండి యేసు నామములో. దేశం యొక్క ఉన్నతమైన స్థలములో నిలబెట్టండి నాయన. ఉన్నతమైన కార్యాలు జరిగించండి అయ్యా. ఉన్నతమైన నీ కృపకు వారిని పాత్రలు చేయమని అడుగుతున్నాను అయ్యా. నీ బిడ్డలను ఆశీర్వదించండి, నీ మేలుతో నింపమని, బలపరచమని యేసు శక్తిగల నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.